ఆ ఏడో పోయిన ఆరో ఆరో గుంజినది.
చాలే ఏంలే.
రే అన్న, ఛానల్ సబ్స్క్రైబ్ చేయరా. చాలా చేసాం.
రప్పు కొట్టు. యా తైలింది లేదా సాయి ఇది
జోలు పెట్టుకున్నా, జోలు పెట్టుకొని ఓకే జూమ్ చేసుకుంటా వాళ్ళకన్నా ఏ సిగ్గు వస్తుంది.
ఇలా ఇలా పెట్టి ఏనో సరే.
ఏ ఉంది కింద పడుతుంది పోతుంది.
ఆ బ్యాగ్ పెట్టి యాదో ఒకటి జోబులో పెట్టుకోలేను, దాన్ని సినిగిపోతే కూడా అది
పోదు పట్ల.
సిగ్గుపోతా జేబు పెట్టుకుంటే.
శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పోదా అక్కడే నాకు.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, తూమూరు మండలం. అలాగే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి గాను న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయ పెద్దలు గౌరవ కాశీపురం వాస్తవులైనటువంటి మెట్ల రమణారెడ్డి గారు కూడా సాదరపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓ లేచిపోతా దాంతో పాటే, వెనకాలతో పాటే.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్న ఎనిమిదవ జతగా.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా, పదో జత వారు సిద్ధంగా ఉండాలా. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతులు వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా! తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా, పదో జత వారు సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల పవన్ గారు, చింతగుండ్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల దాత మొట్ల రమణారెడ్డి గారు, తులసిపురం వాస్తవులు. ఇంకా ఎవరైనా ఉంటే కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తొమ్మిదో జత వారు బయలుదేరావాలా. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి డ్రాలో పదో జత వారు సిద్ధంగా ఉండాలా. అమ్మా చౌడేశ్వరి స్వామి ఆశీస్సులతో బుగ్గన రామిరెడ్డి గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. పదకొండవ జత మంచి కాంపిటీషన్ జత. ఆహాహా!
ఆహాహా! ఆహాహాహా! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల పవన్ గారు, చింతగుండ్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! ఆహాహా!
దూల గీత దాక్తే అయిపోయాక ఇటు పెట్టాల్సిందే.
అవునా? ఇచ్చిపెట్టాల్సిందేనా?
ఇటు పెట్టాల్సిందే వాళ్ళు.
వర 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 వర, దాటుతుంది, దాటింది అది.
గీత దాక గీత దాకతుంగా ఇటు దాట దూల దాకతుంగా.
బార్డర్ లైన్ చూసుకోపా. సురేష్, బార్డర్ లైన్ చూసుకో. ఆహాహాహా! తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా?
అవులే, మీ మూమెంట్ లేదు.
నాలుగవ రౌండ్
మధ్యలో మంచిది పక్కకు వస్తానే మంచిది.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
యా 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 యా
ఏడవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి మూడు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చెప్పనా
తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా.
ఇటు రా ఇటు రా, కోర్టు కాడికి రా,
లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
సెంటర్లో ఉన్నా చూడు. ఇక్కడ లైవ్ తీచ్చా నేను, లైవ్ తీసిన గిరిది. ఒక పది నిమిషాలు అయిపోయింది, వచ్చానులే.
తగులుతున్నాయి మామూలుగా. ఆడ ఏం తెలియదు, ఏం కనపడాలి మోజులో, అన్ని తగులుతున్నాయి వాళ్ళకు.
ఓ
ఐదవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఓ జరుపుకున్నా ఎంచేపే చెప్పండి.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా. పదో జత వారు సిద్ధంగా ఉండాలా.
దాన్ని చేతులు
ఆహాహా ఆ! ఆహాహా! ఆహాహాహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి మూడు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఇది వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. తొమ్మిదవ జత వారు బయలుదేరావాల. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, కోవూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. పదవ జత వారు సిద్ధంగా ఉండాలా. ఆహాహా!
హలో యాడా ఇటరా ఇడికి ఎద్దులు పందెం కంట్లా. ఈ మంచి గిరి లైవ్ కనిపించిపోయాడు, తిక్క తెంగుతుంది నాకు. ఫోన్ చేయ మంచికి. రన్నీ.
సమయం ఐదు నిమిషాలు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి మూడు నిమిషాల ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల తొంభై ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. దూదేకుల పవన్ గారు, చింతగుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హాయ్ అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి.
ఆ! సమయం నాలుగు నిమిషాలు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగానికి ఇరవై వేల రూపాయల దాత గరికె చిన్న సుబ్బారెడ్డి గారు, వారి కుమారులు. సమయం మూడు నిమిషాలు. వచ్చే సంవత్సరానికి ఇరవై వేల రూపాయల దాత న్యూ కేటగిరీ విభాగానికి గరికె చిన్న సుబ్బారెడ్డి కుమారులు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. రెండు నిమిషాలు సమయం, సమయం రెండు నిమిషాలు.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా? లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, కొవ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత బయలుదేరి రావాలా? పదో జత వారు సిద్ధంగా ఉండాలా? శ్రీ అమ్మా చౌడేశ్వరి స్వామి ఆశీస్సులతో బుగ్గన రామిరెడ్డి గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. అన్న ట్రాక్టర్ రావాలా? శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతగుళ్ళ గ్రామం, గోస్వాడ్ మండలం, నంద్యాల జిల్లా వారి చేత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా?